బీసీలను మభ్యపెట్టే ప్లాన్లో brs party ఎదురు చూస్తుంది. దాదాపు బీసీ రాగం పైననే వీళ్ళు ఏదో మళ్ళీ ఇప్పుడు కొత్తగా ఆలోచనలు మాత్రం చేసుకోవడం అనేది జరుగుతుంది. అసలు దాదాపు ఇప్పుడు వేరే పార్టీలు, కాంగ్రెస్ పార్టీ అయినా బీజేపీ పార్టీ అయినా ఎంతో కొంత ముందు నుంచి కూడా బీసీల ఉద్యమం అనేది వాళ్ళు అంతో ఇంతో కానీ పోరాటం అనేది చేశారు. వీళ్ళు ఎప్పుడు కూడా బీసీల గురించి కానీ బీసీ రిజర్వేషన్ గురించి కానీ ఎప్పుడు కూడా పట్టించుకునేది లేదు. ఇక ఇప్పుడు కొత్తగా ఒక రాగాన్ని ప్రజలపైన వదులుతున్నారు అంతే, ఏమీ లేదు. ఎందుకంటే బీసీల నుంచి వ్యతిరేకత రావద్దు, ఏదో విధంగా ఈ స్థానిక ఎన్నికలు వస్తున్నాయి, మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ ఎలక్షన్లో కానీ మనం బీసీలకు తక్కువ చేసినాం, బీసీ ఉద్యమంలో పాల్గొనలేదు అనే ఆలోచనలు మాత్రం రాకుండా ఏదో విధంగా బీసీలకు కూడా మనం కూడా వాళ్ళ గురించి పోరాటం చేసినాం అన్నట్టుగానే ఏదో ప్లానింగ్ చేస్తుంది తప్పితే కరెక్ట్గా బీసీలకు గురించి వీళ్ళకి చిత్తశుద్ధి ఉంటే, ఆలోచన ఉంటే అసలు అధికార పార్టీ కన్నా ముందే ఆ వాదన వచ్చినప్పుడు, ఆ రాగం వచ్చినప్పుడు వీళ్ళు ప్రతిపక్షం నుంచి ఇంకెక్కువగా కృషి చేయాలి. ఎందుకంటే మళ్ళీ వీళ్ళు పార్టీ సాధించాలంటే ప్రజల పక్షాన పోరాటం చేయాలి. ఎక్కడ కనబడ్డది? ఎక్కడ కూడా కనిపించలే. ఏదో మొత్తానికైతే ఒక ప్లాన్ అయితే చేసారు. రిజర్వేషన్లపై brs రాష్ట్రపతిని కలుస్తుందా? అధినేత kcr ఆ టీంలో ఉంటారా? ఆయన ఢిల్లీకి వెళ్తే పార్టీ మైలేజ్ వస్తుందా? బీసీలను నమ్మి దగ్గరవుతారా? ఇదంతా స్థానిక ఎన్నికల లబ్ధి కోసమేనా? రాష్ట్ర వ్యాప్తంగా జోరుగా చర్చ. సరే, ఓకే, రాష్ట్రపతిని కలుద్దామని మాత్రం వీళ్ళు అనుకుంటున్నారు, బాగానే ఉంది. మరి అధినేత kcr గారు వస్తారా? ఆ టీంలు ఉంటారా? ఆ అనుమానం కూడా brs పార్టీ శ్రేణులకు ఉంది. మళ్ళా పెద్ద మనిషి అయితే సభాముఖంగా అయితే 4 రోజుల క్రితం అయితే అన్నాడు. అన్న తర్వాత తనకు ఆరోగ్య విషయంలో కొద్దిగా జ్వరం కానీ కొద్దిగా హెల్త్ కండిషన్లు బాగాలేవని కూడా మనం వార్తల్లో చూసాం. ఇదంతా జరుగుతుంది. ఇదంతా అయిన తర్వాత ఈయనే ఢిల్లీకి వెళ్ళి మాట్లాడితే ఆ ఆమోదం అనేది తెలుసా? తెలియదు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఏం తక్కువ తినలే, జంతర్ మంతర్ దగ్గర అక్కడ ఇక్కడ నానా రకాలుగా సమ్మెలు చేసింది, ఎంతో కష్టపడ్డది. ఇప్పటికి కూడా బీసీలకు రిజర్వేషన్ ఇవ్వాలని పార్టీ పరంగా అయినా ఇస్తామని కానీ ముందుకు వచ్చింది. కానీ brs ఇటువంటి వార్తలు మాత్రం ఎప్పుడు కూడా చేయలేదు. ఏదో మొత్తానికైతే మన ఇందిరా పార్క్ దగ్గర ఒక 2-3 సార్లు ఒక ధర్నా చేసినట్టు మాత్రం తాకలాలు అయితే కనబడ్డాయి. ఈ వార్తను కొంచెం బ్రీఫ్గా చూద్దాం. brs పార్టీ బీసీ రాగం అందుకోవడం వెనక మైండ్ గేమ్ ఉందనే వాదన జరుగుతున్నది. ఢిల్లీలో రాష్ట్రపతిని కలుస్తామని kcr సైతం వస్తారని పార్టీ వర్గాలు పేర్కొన్నాయి. బీసీ రిజర్వేషన్ల పోరుబాటలోకి kcr ఎంట్రీ ఎప్పుడు? రాష్ట్రపతిని కలుస్తారా? కేవలం బీసీ వర్గాలను ఆకర్షించేందుకే రంగంలోకి దిగుతారా? స్థానిక సంస్థల ఎన్నికలను టార్గెట్గా పెట్టుకున్నారా? రాజకీయంగా కాంగ్రెస్ బీజేపీలను ఇరుకున పెట్టేందుకు జాతీయ పార్టీలను పార్టీలను బూచిగా చూపిస్తున్నారా? ఇంతకు అసలు ఢిల్లీకి kcr వెళ్తారా, లేకుంటే బీసీలను మభ్యపెట్టేందుకే మైండ్ గేమ్ ఆడుతున్నారా అనేది ఇప్పుడు హాట్ టాపిక్గా అయింది. సెప్టెంబర్ 30 డెడ్ లైన్. రాష్ట్రంలో ప్రస్తుతం బీసీలకు 42% రిజర్వేషన్ల ప్రక్రియ హాట్ టాపిక్గా మారింది. అత్యధిక జనాభా ఉన్న బీసీ వర్గాల ప్రజలు ఓట్లే లక్ష్యంగా రాజకీయ పార్టీలు ఇప్పటికే తమ తమ ప్రయత్నాలు చేయడం అనేది జరుగుతుంది. ఇదంతా ఈ యొక్క బీసీ ఉద్యమం దేనికండి? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అధిక సంఖ్యలో బీసీలు ఉన్నారు. ఆ బీసీల ఓట్లు కోసము రాజకీయాలు ఎన్ని చేయాలనో అని చేస్తున్నాయి. అధికార పక్షం కావచ్చు, ప్రతిపక్షాలు కావచ్చు, ఏదో విధంగా. కానీ అంతో ఇంతో అధికార పక్షం బాగానే కష్టపడ్డది బీసీ రిజర్వేషన్ కోసం. తర్వాత ప్రతిపక్షమైన బీజేపీ కూడా అంతో ఇంతో సహాయ సహకారాలు అందించింది. ఏది ఏమైనా కానీ ఇప్పటి వరకైతే రాష్ట్రపతి ఆమోదం కానీ కేంద్ర ప్రభుత్వం ఆమోదం కానీ బీసీలకు రిజర్వేషన్ అనేది కాలేదు. కానీ కాంగ్రెస్ పార్టీ ఒక అడుగు ముందుకేసింది. మాకు కేంద్ర ప్రభుత్వం ఇచ్చినా ఇయ్యకపోయినా మేము పార్టీ పరంగా బీసీలకు 100% మేము రిజర్వేషన్ ఇచ్చి తీరుతాం, రిజర్వేషన్ ఇచ్చిన తర్వాతనే స్థానిక ఎన్నికల్లో దిగుతాం అన్న మాటకు brs ప్రభుత్వానికి కొద్దిగా భయం పట్టుకుంటుంది. ఏదో విధంగా బీజేపీ పార్టీని, తర్వాత అధికార పార్టీని, కేంద్ర పార్టీలు కాబట్టి అవి నేషనల్ పార్టీలను ఏదో విధంగా ఇరుకున పెడదాం, వాళ్ళకు కూడా కొద్దిగా నిద్ర పట్టకుండా చేద్దామని చెప్పేసి మరి ఢిల్లీకి వెళ్ళి ప్రయత్నాలు చేద్దాం అన్నారు. మళ్ళీ ఆ ఢిల్లీ యాత్రలో అధినేత kcr గారు వస్తారా రారా అనుమానం brs శ్రేణులకే ఉంది, ఇంకా వేరే పార్టీలకు కాదు. బీఆర్ఎస్లో ఉన్న మాజీ మంత్రులకు కానీ ప్రస్తుత ఎమ్మెల్యేలకు కూడా ఉంది. ఈ వార్తను మనం పేజీ నెంబర్ 9లో చూసినట్టయితే రెండు పార్టీలను ఇరికించే ప్లాన్. ఇప్పటికే కాంగ్రెస్ తెచ్చిన ఆర్డినెన్స్ ద్వారా కాకుండా చట్టబద్ధంగా రిజర్వేషన్ల సాధనకై ఇందిరా పార్క్ వద్ద బీసీ ధర్నా నిర్వహించారు. ధర్నాతో కాంగ్రెస్పై ఒత్తిడి తీసుకురావడంలో సక్సెస్ అయ్యామని brs భావిస్తున్నది. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో పార్టీ మద్దతుదారులు గెలిపే లక్ష్యంగా brs వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నది. రాష్ట్రంలో ప్రతిపక్ష పార్టీ అయిన brs బీసీ రిజర్వేషన్ల అంశాన్ని రాజకీయంగా తమకు అనుకూలంగా మార్చుకునే ప్రయత్నం ముమ్మరంగా చేస్తున్నది. ఒకవైపు బీసీ రిజర్వేషన్లు బిల్లు ఆర్డినెన్స్లపై మత కోణంలో చూస్తూ ముస్లింలకు బీసీ రిజర్వేషన్లు ఎందుకని బీజేపీ ప్రశ్నిస్తూ అడ్డుకునే ప్రయత్నం చేస్తుందని, మరోవైపు కాంగ్రెస్ సైతం ఆర్డినెన్స్ పేరుతో ఢిల్లీకి డ్రామాలు చేస్తున్నదని, బీసీలను మోసం చేస్తున్నదని, రెండు పార్టీల నిజ స్వరూపాన్ని బయటపెట్టాలని brs యోచిస్తుంది. ఏమీ లేదు. ఇక దాదాపుగా బీజేపీ వాళ్ళు అన్నారు ముస్లింలకు రిజర్వేషన్ కల్పించడం కష్టమే అని చెప్పింది. ఇది ఒక ఉదంతు తీసుకొచ్చింది, ఇక ముస్లిం ఓట్లు కూడా కలుపుకపోవాలని. ఏది ఏమైనా కానీ ఇప్పుడు ఒక ఆర్డినెన్స్ కనుక అది ఓకే చేయాలనుకుంటే న్యాయపరంగా వస్తే అది అమలైనట్టు, పార్టీ పరంగా ఇచ్చినా కానీ ప్రజల్లో కూడా అసంతృప్తి అనేది ఉంటుంది. ఏది ఏమైనా ఇంతవరకైతే brs ప్రభుత్వం అయితే ఈ బీసీల గురించి కానీ పోరాటం చేసింది కానీ ఏం చేసింది కూడా కాదు. కాకపోతే కాంగ్రెస్ పార్టీ తర్వాత బీజేపీ పార్టీ ఈ బీసీల గురించి కొద్దిగా brs కన్నా ముందే తొందరపడ్డది. వీళ్ళు తొందరపడలేదు, ఎక్కడ కూడా బీసీ రాగం కానీ నినాదం కానీ చేయలేదు. ఎంతసేపు మైకులు పడితే ప్రభుత్వాన్ని తిట్టుడే, అధికార పార్టీని తిట్టుడే, అధికార పార్టీ నాయకులను తిట్టుడే కానీ అక్కడ బీసీ సంక్షేమానికి కానీ ఏది కానీ లేదు. 2-3 సార్లు కరీంనగర్లో సభ పెడదాం బీసీ గర్జన అనుకున్నారు. ఏదో వర్షాల కారణంగా ఆ కారణంగా ఈ కారణంగా దాన్ని వాయిదా వేస్తూనే ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు సభ పెడితే బీసీ జనం సమకూరుతారా వస్తారా అని అనుమానమే వాళ్ళకు ఉంది. ఇంకా పెద్ద అనుమానం ఏంది, ఇప్పుడు ఢిల్లీకి పోదాం అనుకున్నారు. మరి ఢిల్లీకి పోతే మరి అధినేత kcr మాజీ ముఖ్యమంత్రి వాళ్ళు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు వస్తారనే నమ్మకం కూడా వాళ్ళకు ఉందో లేదు. ఆ వార్త కూడా బ్రీఫ్గా ఇచ్చారు. kcr బయటకు వస్తారా, అసలు kcr అనే వ్యక్తి ఫామ్ హౌస్ నుంచి బయటకు వస్తాడా అనే అనుమానం కూడా ఉందట. మరోవైపు kcr హస్తినాటూర్కి వెళ్తారా లేదా అనేది కూడా చర్చకు దారితీసింది. రాష్ట్రంలో brs పార్టీ ఓటమి పాలైన దగ్గర నుంచి ఆయన ఢిల్లీకి వెళ్ళలేదు, ఎవరిని కలిసిన దాఖలాలు లేవు, ప్రజా సమస్యలపై ఉద్యమ బాటలు పట్టిన సందర్భాలు లేవు. కేవలం అసెంబ్లీ పార్లమెంటు ఎన్నికల సమయంలో ప్రచార సభల్లో పాల్గొన్నారు kcr. తర్వాత ఒక్క నల్గొండలో జరిగిన సభకు మాత్రం హాజరయ్యారు. తర్వాత పార్టీ నేతలతో భేటీలకే పరిమితమయ్యారు. ప్రభుత్వంపై పెద్దగా విమర్శలు గుప్పించిన దాఖలాలు లేవు, పోరాట బాట పట్టిన రోజులు లేవు. ఇప్పుడు బీసీ రిజర్వేషన్లపై kcr ఢిల్లీకి వెళ్ళి రాష్ట్రపతిని కలుస్తారా లేదా అనేది హాట్ టాపిక్గా అయింది. అధినేత వెళ్తే పార్టీ కేడర్లో మరింత జోష్ పెరగడంతో పాటు రాబోయే ఉప ఎన్నికల్లో స్థానిక సంస్థల ఎన్నికల్లో పార్టీకి లాభం చేకూరుతుందని పలువురు నేతలు బహిరంగంగానే పేర్కొంటున్నారు. ఈ తరుణంలో బీసీ రిజర్వేషన్లపై పోరాటం చేసి సాధిస్తారా, kcr ఇంటితో బీసీ రిజర్వేషన్ల ప్రక్రియలో కదలిక వస్తుందా అనేది చూద్దాం. ఏది ఏమైనా కానీ అసలు brs ప్రభుత్వం ఓటమి పాలైన తర్వాత ఇంతవరకు kcr గారు ప్రజల సమస్యలపైన కానీ ప్రజలకు మేలు అది వాళ్ళ యొక్క సమస్యలు ప్రతిపక్షాన్ని విమర్శించే దాఖలాలు కూడా తక్కువే ఉన్నాయి. ఇంతవరకు ఆయన హస్తినాకు పోయింది కూడా లేదు. ఒకటే ఒక సభ నల్గొండ సభకు మాత్రమే పోయిండు వచ్చిండు. మిగతా అన్నీ కూడా ఆయనే తన ముఖ్యమైన అనుచరులతో ఎక్కువ కాలం గడిపేదంతా కూడా తన ఫామ్ హౌస్లోనే అక్కడే మీటింగ్లు పెట్టుకోవడం అనేది జరిగింది. బహిరంగ ప్రదేశాలకు వచ్చి ప్రజా సమస్యలపైన వాడి వాణి కానీ వేడి కానీ ఏది కూడా విమర్శాత్మకంగా కూడా చేయలేదు. ఇప్పుడు అధికార పార్టీని కూడా ఎన్నో రకాలుగా విమర్శించవచ్చు. వాళ్ళ హామీలు ఇచ్చినవి కూడా కొన్ని నెరవేర్చారు, కొన్ని నెరవేర్చలేరు. వాటి మీద కూడా స్పష్టత కూడా ఎప్పుడు కూడా మాట్లాడిన తాకలాలు అయితే లేవు. కానీ పార్టీ ఏమనుకుంటుందంటే అధినేత కనుక kcr గారు ఢిల్లీకి వెళ్ళి రాష్ట్రపతిని కలిసి బీసీ నినాదం కనుక తీసుకొస్తే మరి పార్టీలో పోయిన ఉత్తేజాన్ని మనం నింపుకోవచ్చు, మనం కూడా బీజేపీ కాంగ్రెస్ పార్టీలతో సమానంగా బీసీల కోసం పోరాటం చేస్తున్నామని ప్రజలకు తెలిసేటట్టు అవుతుంది అనేది ఒక భావన మాత్రం ఉంది. కానీ ఏది ఏమైనా కానీ వీళ్ళకు బీసీ రాగం అనేది కలిసి రావడం లేదు. ఒక సభ పెడదామన్నా ఏదో ఆటంకం వస్తుంది, దాన్ని అక్కడిదక్కడనే అది క్యాన్సిల్ చేసుకోవడం అనేది జరుగుతుంది. ఏదైనా మంచి తరుణమే. అన్ని ప్రతిపక్షాలు కానీ అన్ని పార్టీలు కూడా ప్రజలకు మేలు చేసే ఆర్డినెన్స్ పైన పోరాటం చేయడం అనేది శుభపరిణామమే, చేస్తే మంచిదే. ఓకే.